టైం వచ్చేసి పొద్దున్న 7:30 అవుతుంది. చూడండి, మొత్తం అంతా మంచే, చాలా అంటే చాలా పొగలాగే ఉంది మొత్తం. ఇంతలా మంచు కురుస్తుంటే చూడండి, మామిడి చెట్లు అయితే చాలా పూత వచ్చింది. కానీ మామిడి చెట్లు పూత ఏమాత్రం నిలబడదు. చూడండి ఎంత మంచు కురిసేస్తుంది, అసలు లోపల నుంచి బయటికి రాలేకపోతున్నాం అనమాట. పొగ మాదిరి కురుస్తున్నది మంచు వస్తే. ఈ మంచులో మబ్బుల్లో సూర్యుడు ఎక్కడున్నాడో కూడా తెలీదు. ఇలా నడుచుకుంటా నడుచుకుంటా 2 కిలోమీటర్లు వెళ్ళాలన్నమాట మార్కెట్కి వెళ్ళడానికి. ఇలాంటి పురాకులు తిప్పలు తప్పడం లేదనమాట. నెలకోసారి అయినా సరే ఇలాగ పురాకులు పడుతున్నాం. మా ఆయన అయితే ముందు వెళ్ళిపోతున్నాడు, నేనేమో వెనకాల నడుస్తున్నాను. ఇప్పుడు ఊళ్ళోకి వెళ్ళి అటు ఎక్కాలి. బియ్యం ఏమీ లేవు, తెచ్చుకోవడానికి వెళ్తున్నాం అనమాట నర్సాపూరు. అమ్మాయి నడవలేకపోతున్నాను నేనైతే. చుట్టూ అడవే ఎక్కడ చూసినా. అదిగోండి పంట పొలాలు ఉన్నాయి కొన్ని. ఊడుపులు ఊడుస్తున్నారు ఇప్పుడు. రోజుకి 3 సార్లు అన్నా తిరుగుతాడు మా ఆయన. ఎందుకంటే పొద్దున్న పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళాలి, నడిపించుకొని మళ్ళీ సాయంత్రం తీసుకురావాలి. ఈలోగా ఇంట్లోకి ఏమన్నా కూరకాయ అన్న మర్చిపోతే తీసుకురావడానికి వెళ్ళాలి.
చెరువు అన్నమాట ఇది ఫ్రెండ్స్. ఇదిగో చెరువు ఇదంతా మొత్తం ఇదంతా పైన నడుస్తున్నాము చెరువు అన్నమాట ఇది. ఇదిగో చాలా ఉంటుంది.
ఈ నీరంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఎండాకాలం శుభ్రం కారిపోయింది కదా.
నర్సాపూర్లో వర్షం నీరు, డ్రైనేజీలో నీరు.
డ్రైనేజీలో నీళ్ళ?
ఎలా అయితే అంత నీరు ఎక్కడ వచ్చేసింది వర్షాలు లేనిదని.
డ్రైనేజీలో నీళ్ళు ఇందులోకి వస్తాయా?
నర్సాపూర్లో వర్షం పడుద్దా? ఆ నీరు మొత్తం డ్రైనేజ్ నీరు అన్నీ వేస్ట్ నీరు అంతా వచ్చేది ఇందులోకి.
అబ్బబ్బబ్బా.
అందుకే చెరువు నిండింది. లేకపోతే వర్షాలు ఎక్కడ ఉన్నాయి? ఈ సంవత్సరం వర్షాలు వచ్చినాయి.
ఇవి పంట పొలాలు.
ఇవన్నీ
చిన్న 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 మళ్ళు మనకులా ఉండవు ఇక్కడ.
చిన్న గొట్లు, చిన్న చిన్న మళ్ళును. ఇంకా వేస్తున్నారు, ఇంకా అన్నీ వేస్తారు.
చూడు, కనిపించినంత మేర పంట పొలాలు ఉన్నాయి.
అవన్నీ పంటలేరు, నీళ్ళు ఉండవు, ఇంకా అంతా ఖాళీయే.
అవును, అదంతా బీడు భూముల్లా ఉంది. ఈ ఎదరయ్యే
ఇదే ఈ చెరువుకి నీరు అందినంత వరకే.
కొడతారే.
వర్షాకాలం అయితే ఇంకా ఇలా చెట్లు కనిపిస్తున్నాయి, అవతల కూడా వేస్తారు.
ఇక్కడ వరకు వచ్చేస్తాయి కదా నెమళ్ళు.
చెరువు కట్ట ఇక్కడికి రావు ఎక్కువ, అక్కడే.
అటు ఉంటాయా? మనం ఫస్ట్లో వచ్చాము అడవి.